Most of the TV anchors ఎందుకు అరుస్తారు?
ఇప్పుడు నేను అరిచానా?
మీరు ఫస్ట్ అడిగినప్పుడు ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాము, ఇది చూస్తున్నాం, ఇలా చేస్తున్నాం, ఇలా అరుస్తారు. ఎందుకని అరుస్తారు అంటే తెలియకుండా న్యూస్ చాలా అర్జెంట్ న్యూస్ అనే ఫీలింగ్ తేటం కోసం.
సరే, నేను దాని నో, నేను అరవలేదు, బట్ కాన్ఫిడెంట్గా చెప్పాను.
మరి మీరు కాదు,
<laughs> సరే, దాని ముందు మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక రాజు ఉన్నాడు, ఆ రాజు ఏడుగురు కొడుకులంట అని చెప్పాను అనుకోండి, మీరే వినరు.
నేను కదలేను,
అనగనగా ఒక రాజు ఉన్నాడంట, ఆ రాజుకి ఏడుగురు కొడుకులంట అని చెప్పాను అనుకోండి, వింటారు.
ఇది బాగుంది. అనగనగా ఒక రాజు అంటే అట్ట చెప్పకూడదు.
రైట్.
ఒంగోలులో బస్సు వెళ్తా ఉంటే ఎద్దడ్డం వచ్చింది అట్ట చెప్పకూడదు కదా. ఒక ఎద్దడ్డం వచ్చింది అట్ట చెప్పచ్చుగా. ఎందుకు అట్ట అరుస్తున్నారు? ఈ మధ్య న్యూస్లు చూస్తుంటా, మామూలు కేకలు కాదు అసలు.
సార్, నాకు అలా అడిగినప్పుడు ఒక డౌట్ వచ్చింది. సినిమాలో కూడా ఫైట్కి ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు వస్తుంటుంటారు చుట్టూ.
మా ఫైట్లో రారు, అట్లా వచ్చే డైరెక్టర్లు అడగట్టండి, నన్ను అడగద్దు.
మీరు అన్నది కూడా అంతే, అక్కడ ఏదో ప్రమాదం జరిగింది కాబట్టి సడన్గా తెలిసిన న్యూస్ కాబట్టి, ఆ న్యూస్ లైవ్ రూమ్లో ఉన్న యాంకర్ కూడా అప్పుడే తెలుసు, అది షాకింగ్ న్యూస్ కాబట్టి అవునా అని రియాక్ట్ అయ్యే విధానంలో బహుశా అలా రియాక్ట్
ఒక్కొక్కసారి వస్తే ఓకే, ప్రతి న్యూస్ అన్నీ అలాగే చెప్తునేటప్పటికి ఏమైందంటే అన్నిటికీ చెప్తున్నారు, ఏది అర్జెంట్ ఏది సాఫ్ట్ మాకు అర్థం కావట్లా. యాజ్ అన్ ఆడియన్స్ చెప్తున్నా.
పరిగణలోకి తీసుకుంటాం. <laughs> రైట్.